మర్చిపోయారా గురువు గారు? ఆ రోజు తెనాలిలో ఆ పండితుడు మిమ్మల్ని బొక్కు బోర్లా బురదలో పడేశాడు. మీ ఒళ్ళంతా బురదైపోయింది.
ఆ తర్వాత ఏమైందంటే కొత్వాల్ గారు,
నోర్మూయండి. మూర్ఖులారా, నోరు మూసుకుని ఉండండి. ఏమనాలి వీళ్ళని? కొత్వాల్, ఇలారా.
ఆచార్య.
దొంగని పట్టుకోవాలి కదూ?
అవునాచార్య.
నీ పని పూర్తయిందనుకో.
దొంగ దొరికాడా?
ప్రతీకార భావంతో ఎంతగా దిగజారారు ఆచార్య? ఇంత నీచానికి ఒడిగడతారా మీరు? నా మీద ప్రతీకారం తీర్చుకోవడానికి మీకు ఇలాంటి ఇలాంటి అసత్యపు ఆరోపణ చేయాల్సి వచ్చిందా? నిజంగా మీ మనసుకు తెలీదా ఆచార్య, నేను ఏ అపరాధం చేయలేదు, నేను పూర్తిగా నిర్దోషిని.
<laughs> ముంజేతి కంకణానికి అర్థమేమిటి, కరిచే కుక్కకి పళ్ళేంటి? ఇప్పుడే నిరూపిస్తాను చూడు, నువ్వు నిర్దోషవో లేక అపరాధువో అని.
ఇది ఇది
ఇదే నా సంచి. ఇందాక నా దగ్గర ఎవరో కొట్టేసిన సంచి ఇదే.
ఇది ఇదంతా ఏదో కుట్ర కొత్వాల్ గారు, నన్ను ఇందులో ఇరికిస్తున్నారు.
<laughs> మీకు ధన్యవాదాలు రాజు పురోహితుల వారు, మీకు నా ధన్యవాదాలు. ఎట్టకేలకు ఈ గజ దొంగ చట్టం చేతికి చిక్కనే చిక్కాడు. వీళ్లే దానికి సాక్ష్యం, మనం వాణ్ణి దొంగ సొమ్ముతో పట్టుకున్నామని. ఎట్టకేలకు ఈ గజ దొంగ చట్టం చేతికి చిక్కనే చిక్కాడు. వీళ్లే దానికి సాక్ష్యం, మనం వాణ్ణి దొంగ సొమ్ముతో పట్టుకున్నామని.
ఆ అవునండి బాబు, మనమంతా దీనికి సాక్షులం.
ఆ గజ దొంగ ఈ మనిషే.
అవునవును, వీడే ఆ గజ దొంగ. దొంగ దొంగ దొంగ.
వీడు చేసిన పాడు పనికి శిక్ష ఈ రోజే, ఇప్పుడే, తక్షణమే లభిస్తుంది. ఆ శిక్ష ఎలాంటిదంటే దాన్ని గురించి తెలిసిన ఏ అపరాధి అయినా ఇలాంటి అపరాధం చేసే దుస్సాహసం చేయడు. తీసుకెళ్ళండి వీణ్ణి. మేం మహారాజు దగ్గరకు వెళ్ళి వీడికి శిక్ష ఏంటో ఖరారు చేసుకొస్తాం.